ఈ కాడ వచ్చి నాకు ఇదే తలకాయ నొప్పి, ఏమీ లే నాకు.
అందరు నవ్వే తీయాలి నువ్వు.
ఒరే ఫస్ట్ స్టార్ట్ చేసుకోగా. ఓకే రెడీనా? ఒరే సీను.
మళ్ళీ ఒరే సీను అంటాడు.
ఇంకేం ఇంకే నువ్వు వాడు చెప్పింది చేయాలి కదా.
అల్లు అల్లుడు సీను అల్లుడు సీను అనమని చెప్పన్నా, మళ్ళా ఒరే సీను అంటాడు.
సరేలేమ్మా, మా స్టార్టింగ్ చేయమ్మా, మళ్ళీ ఫస్ట్ స్టార్ట్ చేయి.
మళ్ళా ఫస్ట్ కాడి నుంచి మళ్ళా ఓకేమా, మళ్ళా
ఒరే అల్లుడు సీను, సబ్స్క్రైబ్స్ రావడం
మళ్ళా ఒరే అల్లుడు సీను అంటావు. అల్లుడు సీను అలా అనొద్దు, నాకేం ఫీలింగ్ లేదు, మా అమ్మ ఫీల్ అవుతుంది, వద్దనింది.
ఆ ఒరే అన్న రాకూడదు నీకు ఫీలింగా? ఓకే రైట్. ఓ అల్లుడు సీను, సబ్స్క్రైబ్స్ రావడం లేదు, సబ్స్క్రైబ్స్ రావాలంటే ఏం చేయాలరా?
అది సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ కాదు, అది సబ్స్క్రైబ్ కాదు.
ఏ ఏ కాదురా, నువ్వు పెట్టరా, నువ్వు ఇది చేయకు, నువ్వు ఎక్స్ట్రా పడతా ఉంటా. ఎట్లా చేయాలనుకున్నావు?
అదే మనం సోనా సోనా మసూరి రైస్ జీరా రైస్ అనుకున్నావా?
నీతో వేగలేక చచ్చిపోతాను కదా, నాకు తలకాయ నొప్పి వస్తుంది కదా సార్ నీకు వేగాలంటే కదా.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అంటారే. అంతసేపు నీకు ట్రైనింగ్ ఇచ్చే సబ్స్క్రైబర్స్ చెప్పు.
సబ్స్క్రైబర్స్
సబ్స్క్రైబర్స్ కాదు, సబ్స్క్రైబర్స్.
చెప్పురబ్బా, ఏదో ఒకటి చెప్పు. సబ్స్క్రైబర్స్ రావాలంటే ఏం చేయాలో చెప్పు.
మళ్ళా ఫస్ట్ కానీ చేయి. సరే మళ్ళీ ఫస్ట్ కానీ స్టార్ట్ చేయి.
వీడియో.
చేయాలి మళ్ళా, చేయాలంటే అవతల టాలెంట్ చూపించాలి. చెప్పు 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 చెప్పు.
నువ్వేం బాగా చేసినావని అన్నీ.
మళ్ళా ఫస్ట్ కాడి నుంచి మా ఉండు మా.
ఒరే అల్లుడు సీను,
ఒరే
మళ్ళా ఒరే అల్లుడు సీను అంటావు నువ్వు, ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
సరేలే, కట్ చేయమా.
మా అమ్మ ఫీల్ అవుతున్నాడా?
లేదు లేదు అబ్బా, ఏం లేదు.
ఎడిటింగ్లో తీసేద్దాం లేక.
నేనేం పిల్లలు బాగా చెప్పుకుంటాను అట్లా నా ఫీలింగ్.
చెప్పు చెప్పు మామ, చెప్పు చెప్పు మళ్ళీ ఫస్ట్ కాడి నుంచి. డాడీ సైలెంట్ చెప్పు మామ, ఫ్రెష్ మామ.
స్టార్ట్.
Okay done.
Start.
చలో.
అల్లుడు సీను, సబ్స్క్రైబర్స్ రావడం లేదు, సబ్స్క్రైబర్స్ రావాలంటే ఏం చేయాలి చెప్పు అల్లుడు సీను, ఏదో ఒక మార్గం చెప్పు సీను, చెప్పు సీను. కానీ సీను ఎట్లా ఏం చేస్తున్నావు అంటే ఒక సలహా ఇస్తే నేను కొంచెం ఏదన్నా కొంచెం మోటివేషన్ చేసుకుంటాను. కానీ
ఏం చేయాలి?
అల్లుడు సీను, సబ్స్క్రైబర్స్ రావడం లేదు నా ఛానల్కి, సబ్స్క్రైబర్స్ రావాలంటే ఏం చేయాలి చెప్పు సీను, చెప్పు సీను, ఏదో చెప్పు సీను. సబ్స్క్రైబర్స్ రావడం లేదు, ఏదో నాకు సమాధానం చెప్పవా నాకు.
మామ సబ్స్క్రైబర్స్ రావాలనుకుంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలి మామ, ఇంకేం చేస్తావు?
అబ్బచ్చా, నాకు తెలియదులే నాయన, నువ్వు చెప్పేదాన్ని నేను కోసుకుంటాను నీకు నీ సమాధానం కోసం.
ఇంకా కాసుకుండా పోతే నన్ను నన్ను ఎందుకు అడిగినావు?
ఏదో మంచి సలహా ఇస్తావంటే మంచి సూపర్ సలహా ఇస్తావు కానీ కానీ
నీకు సలహాలు ఇచ్చేవాడిని అయితే ముందు నా ఛానల్కి సబ్స్క్రైబర్స్ పెంచుకుంటా కదా మామ. నీకు సలహాలు ఇచ్చేంత రోడ్ నేను నాకే సబ్స్క్రైబర్స్ రాక ఏడుస్తా ఉంటే ఆ బచ్చా బచ్చా నీ మాటే నమ్మచ్చా, నీ కూడా పొగడచ్చా, సబ్స్క్రైబర్స్ రావచ్చా?
అబ్బచ్చా అబ్బచ్చా అబ్బచ్చా, కానీ నమ్మచ్చు మచ్చా, పొగడచ్చు, రావచ్చు.
రారు, సబ్స్క్రైబర్స్ మాత్రం రారు.
ప్లీజ్ మా సై మా మా ఇద్దరి ఛానల్కి మీరు దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా కామెడీ నచ్చితే.
నచ్చదు నీ కామెడీ నచ్చదు,
కామెడీ బాగాలేదు, నాకేం నచ్చలా.
సబ్స్క్రైబ్ చేసుకోరు.